మొత్తం కమిటీలన్నీ కూడా పూర్తి చేయాలి. కార్యకర్తలకి జగన్ 2లో నేను హామీ ఇచ్చిన ప్రకారం కార్యకర్తలకే పెద్దపీట వేయాలనే ఉద్దేశం మీద గత సంవత్సర కాలంగా కూడా అనేక మీటింగ్లు పెట్టి, కార్యక్రమాలు పెట్టి, ఇన్ఛార్జీలందరూ కూడా జిల్లా ప్రెసిడెంట్ గారు అందరూ కూడా ఒత్తిడి తీసుకొచ్చి ముందు కార్యకర్తలతో సంస్థాగతంగా ఫిలప్ చేసి లిస్టు పంపమని చెప్తున్నారు. వాళ్ళ ఓటర్ ఐడి ఫోటోలతోటి వాళ్ళకి ఐడెంటిటీ కార్డు ఇవ్వాలి, వాళ్ళకేమో ఇన్సూరెన్స్ కట్టించాలి, వాళ్ళందరూ కూడా ఒక సైన్యంగా సిద్ధం చేయాలి. కార్యకర్తల్ని విస్మరిస్తే ఇబ్బందించే కార్యక్రమం గత 5 సంవత్సరాల పాలనలో కార్యకర్తల నాయకులు మన జగన్మోహన్ రెడ్డి గారు కాదు, నాయకులు పట్టించుకోని పరిస్థితి. ఆ పరిస్థితి వల్ల కార్యకర్తలకు ముభావం ఉండడం వల్ల వైఎస్ఆర్ పార్టీ మీద కూటమి వారు అనేక రకాల అబద్ధ ప్రచారాలు చేసినా దాన్ని ఎదుర్కోలేకపోయాం. ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా వాళ్ళ పనులు బిజీగా ఉన్నారు. కానీ రూరల్ ఏరియాల్లో మనం వీధుల్లో కానీ పక్కన కిల్లికొట్టు దగ్గర కానీ ఎక్కడ కూర్చున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద రకరకాల నిందలు వేస్తుంటే దాన్ని తిప్పుకొట్టి నీకేమి అన్యాయం జరిగింది, ప్రతి గ్రామంలో కూడా మరి సచివాలయాలు ఏర్పాటు చేశారు, ఆర్బీకే సెంటర్లు ఉన్నాయి, అలాగే హాస్పిటల్ ఏర్పాటు చేశారు, హెల్త్ వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేశారు, అనేక రకాలుగా ఇచ్చారు. పేద ప్రజలకు కూడా మీరు అమ్మ కూడా అవనియండి, ఆసరా అవనియండి, చాలా చాలా కార్యక్రమాల ద్వారా మరి అందరూ కూడా ఆత్మగౌరవం కాపాడారు. ఎందుకు ఆయన్ని ఓడించేయమనే దాని మీద వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం అడ్డుకోలేదు.